దివ్యాంగులను పునః పరిశీలన పేరుతో కూటమి ప్రభుత్వం అవమానిస్తుందన్న వట్టెం మనోహర్. జగ్గయ్యపేట నియోజకవర్గ కేంద్రమైన జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రి నందు దివ్యాంగుల పునః పరిశీలన పేరుతో వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్ పరిశీలనగా వెళ్లి అక్కడ ఉన్న దివ్యాంగులు, వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ల పర్యవేక్షణ ఉదయం 10 గంటలకు ప్రారంభం కావాల్సింది కానీ 12 గంటలకు ప్రారంభం కావడం విచారకరం. ఈ విషయంపై డాక్టర్ సిబ్బందిని కలిసి రేపు ఎల్లుండి జరిగే 2 రోజులకు రీవెరిఫికేషన్ స్లాట్లు దివ్యాంగులకు త్వరితగతిన పరిశీలన చేసి వారికి అన్యాయం జరగకుండా న్యాయపరంగా వారికి సర్టిఫికెట్లు ఇవ్వవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా అక్కడ దివ్యాంగులు, వారి కుటుంబ సభ్యులకు వట్టెం మనోహర్, చౌదవరపు జగదీష్లు కలిసి వ్యక్తిగతంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి పోనకాల ప్రసాద్, గోగుల వెంకటయ్య గారు, డేరంగుల తిరుపతిరావు, కనపర్తి సత్యం తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూటమి ప్రభుత్వం వికలాంగులకు ఏదైతే పెన్షన్ ఉందో రీవెరిఫికేషన్ పేరుతో వారిని మానసికంగా కూడా క్షోభ పెడతా ఉంది. నడవలేని పరిస్థితుల్లో, చూడలేని పరిస్థితుల్లో మంచానికి పరిమితమైనటువంటి పేషెంట్లను కూడా రీవెరిఫికేషన్ పేరుతో పెన్షన్ నిలుపుదల చేసి వాళ్ళని మరొకసారి అవమానిస్తూ పదే పదే వాళ్ళకి నోటీసులు పంపించడం, ప్రభుత్వ ఆఫీసులకి, ఇదే విధంగా హాస్పిటల్కి డాక్టర్స్ దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నడూ లేని విధంగా పెన్షన్లు పెంచుకుంటా పోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ కూటమి ప్రభుత్వం మేము పెన్షన్ పెంచామని, డబల్ చేసామని చెప్పుకుంటుంది. కానీ మరి మీరు ఎందుకు ఈ కోతలు పెడుతున్నారు? ఎందుకు 20 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా వికలాంగుడిగా ఉండి ఎన్నో ప్రభుత్వాలు మారినా వాళ్ళ పెన్షన్ వాళ్ళని తీసుకునే వాళ్ళని పునః పరిశీలన పేరుతో వాళ్ళని అవమానించడం, వేధించడం మీకు తగునా అని చెప్పి వాళ్ళ జగ్గయ్యపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. నేను ఈరోజు జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా హాస్పిటల్లో ఉన్నటువంటి ఈరోజు స్లాట్లు ఎవరికైతే ఉన్నాయో ఆ వికలాంగులందరినీ కూడా పరామర్శించి డాక్టర్ గారిని అడగడం జరిగింది. మీకు ఇక్కడ నిర్లక్ష్యం ఏ విధంగా కనబడుతుందో ఒకటే ఒక ఉదాహరణ. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించడానికి డాక్టర్ గారు తిరువూరు నుంచి ఇక్కడికి రావడానికి 11:45 నిమిషాలు అయింది. వారికి ఇచ్చిన నోటీసులో 10 గంటలు ఉంది. అంటే వివిధ గ్రామాల నుంచి, జగ్గయ్యపేట మండలం నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి ఆటోల ద్వారా, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఎత్తుకొని మోసుకొని తీసుకొని ఇక్కడికి వచ్చారు. డాక్టర్ అందుబాటులో సమయానికి లేకపోవడం ఏంటని డాక్టర్ గారిని ప్రశ్నిస్తే, నాకు సిబ్బంది సరిగా లేరు, కంప్యూటర్ సిస్టమ్ అవన్నీ వచ్చిన వాళ్ళు అయి ఉండాలి, డేటా ఎంట్రీస్ చేసుకోవాలి, కొన్ని వివరాలు చెప్పాలి, కాబట్టి మీరు ఆ డేటా ఎంట్రీస్ అవన్నీ చేయడానికి నాకు సిబ్బందిని ఏర్పాటు చేస్తే ఈ రీవెరిఫికేషన్ పునఃపరిశీలన అనేది నేను త్వరగా పూర్తి చేయగలని ఆ డాక్టర్ చెప్పే పరిస్థితి.
ఇవాళ జగ్గయ్యపేట పురపాలక సంఘం కూడా కేవలం టెంట్ మాత్రమే వేసి కుర్చీలు వేసి వెళ్ళిపోయింది తప్ప వారికి భోజన సదుపాయాలు, డాక్టర్ వచ్చేసరికి 11:30 12 అవుతుంది. ఇంకెప్పుడు పునఃపరిశీలన అవుతుంది, వాళ్ళు వెరిఫికేషన్ ఎప్పుడు అవుతుంది, వారికి తినడానికి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయలేకపోవడం బాధాకరం. ఏదేమైనా వ్యక్తిగతంగా ఇవాళ నేను కానీ మా సోదరుడు జగదీష్ గారు కానీ మా మిత్రబృందం కలిసి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి వారి కుటుంబ సభ్యులకి వారికి మరి ఆ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా మేము ఖచ్చితంగా వారికి భోజన సదుపాయం ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం ఎక్కడైనా సరే వికలాంగుల్ని మరొకసారి మీరు వికలాంగుడా కాదా, అవునా కాదా అని పరిశీలించేటప్పుడు మీకు ఒక రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం ఉంది, మీరు వారి ఇంటి వద్దకే పంపించి వెరిఫికేషన్ చేస్తే బాగుంటుందని మీకు ఒకసారి సూచనగా చేస్తూ, ఇలాగే మీరు చేసుకుంటా వెళ్ళిపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు వికలాంగులతో ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
BHARATHA VANITHA TV.